అంటే పాత కేసులే సార్. మనకున్న ఆరులో సెకండ్ కేసు. అంటే మాకు
అంటే కొంచెం వీక్గా ఉన్న వాళ్ళకి మేము కొంచెం ఇంకా దగ్గర ఉంటే కొంతమంది ఈలకొలంలో వెల్నెస్ సెంటర్ ఉంటే అక్కడ కూడా
మార్నింగ్ కూడా పిహెచ్సిలో చూసుకొని
అదే మార్నింగ్ వీళ్ళు వచ్చారు. వాళ్ళు మేము చేయలేము, చేయడం నేను రిపోర్ట్ చేయడం వరకే తప్పించారు.
అక్కడ ఇంకో మెడికల్ ఆఫీసర్ ఉన్నారు.
పెడతారు
ఉం?
కాకపోతే మేము కొంచెం
బాగానే ఉంది.
ఉమ్.
మాట్లాడుతూ వస్తలేదండి. మూడు రోజుల నుంచి అండి. బుధవారం నుంచి అండి.
బుధవారం నుంచి. ఏం తిన్నారా రోజు?
ఏం అలా ఏం తినలేదండి. ఆ ముందు రోజు అసలు బెత్తలేదని ముందు రోజు ఏం తినలేదండి.
ఉమ్.
వాళ్ళు వచ్చి అడిగారండి మమ్మల్ని, మీకేమైనా ఉన్నాయా పోతే నాకు ఏమి లేదు అలాగంటే వెళ్ళిపోయి మళ్ళీ మూడు గంటలు నాలుగు గంటల నుంచి మొదలెట్టారు.
బాగానే చేస్తున్నారా వైద్యం?
బాగా చేస్తున్నారు.
మూడు రోజుల నుంచి.
ఇవాళ అక్కడికి వెళ్ళామండి రంగంపేట.
ఉమ్.
రంగంపేట లోకల్ గట్రా
ఎవరో డాక్టర్ గారు?
రెండు రోజులు మాత్రలు వచ్చేసిందండి.
ఎంతండి వయసు ఎంత మీది?
ఐదు డెబ్బై.
జాగ్రత్త అండి ఈ సీజన్లో ఆహారం అది.
అది నేను మన బొబ్బిలి పులుసు అంటే చాలా హీట్ చేస్తుంది మామూలుగా.
కన్జర్వ్డ్ ఫుడ్ ఏమన్నా ముందు రెండు రోజుల ముందు ఉండి.
కాదులేండి, అది అప్పుడే ఫ్రెష్ అయిపోయింది.
వాళ్ళు కూడా ఆ ట్యాంక్ వాటర్ స్టోర్ చేసుకొని తాగుతారు సార్.
అదేలేండి.
వాటర్ అది ఆ ట్యాంకర్లో ఆడుతున్నామండి.
ఉమ్.
మా వాడికి తెస్తలేదు ఇక్కడే.
అంటే ఇక్కడ జిఎల్ఆర్ ఉందండి, ఓహెచ్ఆర్ ఉందండి. జిఎల్ఆర్ వెళ్ళే వాళ్ళు తెచ్చుకుంటారండి. అది ఓహెచ్ఆర్ అయితే పైప్స్కి వస్తాయండి, మా ట్యాప్లకు వచ్చేస్తాయండి.
జాగ్రత్తగా ఉండండి, ఏ అవసరం వచ్చినా చెప్పండి.
మా సార్ మన పన్నెండుకి వచ్చారు మళ్ళీ ఆయన చూడ- చూడడానికి.
అంటే షుగర్కి వాడుతున్నాయండి మందులు. ముందు ఇప్పుడు ఇది ఈ బాగా ఎక్కువ అయిపోతుందో అక్కడ తీసుకెళ్తే మొత్తం పరీక్షలు చేశారండి.
అయితే ప్రాబ్లం ఉంది, ఇప్పుడు వరకు బయటపడలేదు.
పడలేదండి.
ఇప్పుడు వరకు బయటపడలేదు, ఇప్పుడు ట్రేస్ అయింది. నెఫ్రోపతి.
ఇది కూడా ఆగుతుంది కదండి, ఏమన్నా తింటుంటే.
మరి కాదు, రేనల్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇబ్బంది ఉంటుంది.
అవునండి, అవును. ఓకే.
నేను ఒకసారి
నిన్న ఒకటి ప్లెయిన్ డయాలసిస్ చేశారు సార్. ఈ ఈ రోజు ఒకటి బ్లడ్ రిలేటెడ్ డయాలసిస్ చేస్తున్నారు.
నేను ఒకసారి మాట్లాడతాను, చైర్మన్ గారితో కూడా మాట్లాడతాను.
ఎస్.
హాస్పిటల్కి నేను మాట్లాడతాను, అవసరమైతే ఒకసారి నేను.
ఎమ్మెల్యే రోజు పొద్దున్న సాయంత్రం డాక్టర్లతో మాట్లాడుతున్నారు.
నమస్కారం. రంగంపేట మండలం ఈలకొలను గ్రామ పంచాయతీ శివారు అచ్యుతాపురంలో గత మూడు రోజుల్లో దాదాపు ఎనిమిది మంది డయేరియాతో అస్వస్థతకు గురవటం జరిగింది. ఇది సీజనల్ వ్యాధిగా సీజన్ చేంజ్ అవుతున్న పరిస్థితుల్లో ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది. ఇప్పటికే అనేక చోట్ల రాష్ట్రంలో డయేరియా ప్రబలుతున్న నేపథ్యంలో ఇటు మంత్రులు కానీ అధికారులు కానీ డయేరియా పైన సమీక్ష నిర్వహించడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ మరి కారణం వాటర్ కంటామినేషన్ అని అర్థమవుతోంది. దానివల్ల ఇక్కడ రావడం, మరి సమయానికి రంగంపేట పిహెచ్సి వైద్యులు అప్రమత్తతో వ్యవహరించడం, ఒకళ్ళిద్దరు పేషెంట్లని రాజమండ్రి హాస్పిటల్కి తరలించడం, మిగిలిన వాళ్ళకి ఇక్కడే వైద్యం అందించడం, ఎనిమిది మందికి కూడా మెరుగైన వైద్యం అందించి మరి పరిస్థితిని అధికారులు అదుపులోకి తీసుకురావడం జరిగింది. మరి ఇవాళ ఒకటో తారీఖున, జూలై ఒకటో తారీఖున డయేరియా గురించి స్పెషల్ డ్రైవ్ కూడా పెట్టి ఆ రోజు నుంచి నలభై ఐదు రోజుల పాటు ఈ డయేరియా క్యాంప్స్ కూడా రన్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నేను ఉదయం పిహెచ్సి నియోజకవర్గంలో అనేక మంది పిహెచ్సి డాక్టర్లతో సమావేశమైనప్పుడు కూడా శానిటేషన్ కూడా ఇంప్రూవ్ చేయాలి నియోజకవర్గంలో అనే ఆలోచనతో ఒకటి రెండు రోజుల్లో పంచాయతీ అధికారులతో అదేవిధంగా వైద్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ప్రతి గ్రామంలోని శానిటేషన్ ఇంప్రూవ్ చేయాలి, ఎక్కడైనా వాటర్ కంటామినేషన్ వచ్చే ప్లేసెస్ ఉంటే వాటిని ఐడెంటిఫై చేసి వాటిని తక్షణమే కంటామినేషన్ లేకుండా చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా ముందుకెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోని డయేరియా ప్రబలకుండా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చాలా అప్రమత్తతో వ్యవహరించి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చిన రంగంపేట పిహెచ్సి వైద్యుల్ని, వైద్య సిబ్బందిని అభినందిస్తా ఉన్నాను.